nalla fry తెలంగాణలో ఏ ఫంక్షన్ అయినా ఏ dawat అయినా ఈ రెసిపీ లేకుండా మాత్రం అస్సలు ఉండదు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? నల్ల అంటే ఏం లేదండి, గోట్ యొక్క బ్లడ్. ఆ బ్లడ్ని తీసి ఆ బ్లడ్ని మనం వేడి వేడి మరుగుతున్న నీళ్ళలో వేస్తే ఇలా గడ్డల్లాగా ఫామ్ అవుతుంది. దీన్ని మనం చిన్న చిన్న పీసెల్ పీసెస్ లాగా కట్ చేసుకొని కర్రీకి వాడుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకుందాము. దీన్ని ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న నల్ల పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకుందాము. ఈ పీసెస్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి చాలా హార్డ్ అయ్యి మనకి కలిపేటప్పుడు క్రిస్పీ క్రిస్పీ సౌండ్స్ వస్తాయి కదా, అలా అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని అయితే ఫ్రై చేసుకుందాము. మూత పెట్టి ఫ్రై చేసుకుందాము. మసాలాస్ అనేవి ముందే యాడ్ చేసుకోవద్దు. నల్ల పీసెస్ మొత్తం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో మనం యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే ఇది ఫ్రై అయ్యేలాగా అయితే మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అలా టూ త్రీ టైమ్స్ అడగంటుకోకుండా అయితే కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా పీసెస్ అనేవి కొంచెం ఫ్రై అయినట్టు ఇలా కనిపిస్తుంది కదా, మనం కలుపుతుంటే కూడా మనకి తెలిసిపోతుంది ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఫస్ట్ అయితే కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకుందాము. తర్వాత మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అంతేనండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.